గత పదిహేను సంవత్సరాలుగా వినికిడి లోపం ఉన్నదా లేదా అనేది నిర్ధారించే పరీక్షలు పుట్టిన చిన్న పిల్లల్లో, అప్పుడే పుట్టిన పిల్లల్లో అదే రోజున లేదా మర్నాడు కానీ ఈ పరీక్ష చేసి వారికి వినికిడి లోపం ఉన్నది లేనిది నిర్ధారించి లోపం ఉన్న వాళ్ళకి సరిచేసే ప్రక్రియ మొదలు పెడుతున్నాం. ఈ ప్రక్రియ ఆరు నెలల్లో మళ్ళీ ఇంకొకసారి పరీక్ష చేసి వినికిడి లోపం ఉన్నట్టయితే గనక దాన్ని మనం హీరింగ్ ఎయిడ్తో సరిచేయడానికి ప్రయత్నిస్తాం. హీరింగ్ ఎయిడ్తో, వినికిడి సాధనంతో బెనిఫిట్ లేకపోయినట్టయితే, సంతృప్తికరమైనటువంటి ఫలితం లేని సందర్భాల్లో తొమ్మిది నెలల నుంచి ఏడాది వయసులోపు కాక్యులర్ ఇంప్లాంట్ ఆపరేషన్ చేసినట్టయితే వారు కూడా మనలాగే మాట్లాడగలుగుతారు. మన జనజీవన స్రవంతిలో కలిసి మన దేశానికి సోకాల్డ్ జీడిపి అంటాం కదండి, జీడిపి పెంచడంలో వారు కూడా పాలు పంచుకుంటారు. ఇది రెండు సంవత్సరాల లోపు ఈ ఆపరేషన్ చేసినా కూడా మంచి ఫలితాలు వస్తాయి. రెండు సంవత్సరాల వయసు దాటినట్టయితే గనక వారికి ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చి వారికి మాటలు నేర్పించవలసి ఉంటుంది. ఈ నేర్పించే ప్రక్రియని ఆడిటరీ వెర్బల్ థెరపీ ఏవిటి అంటారు. ఇది కూడా మన హాస్పిటల్లో మరియు కాలేజీలో చాలామంది పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. దీనికి చాలా పెద్ద టీం ఉంది. ఇది వికాస్ గారి నేతృత్వంలో ఈ ప్రక్రియ జరుగుతుంది.
అంతేకాకుండా వినికిడి లోపం పెద్దవాళ్ళలో కూడా మనం చూస్తున్నాము. ఏజ్ పెరుగుతున్న కొద్దీ వినికిడి లోపం రావడం కొద్దిగా సహజం. ఆ వినికిడి లోపాన్ని మనం ముందుగా పసిగట్టాలన్నదే ఇవాళ ప్రపంచ ఆరోగ్య సంస్థ యొక్క కొటేషన్ are నినాదం, here the future. అంటే ఫ్యూచర్లో వచ్చేటువంటి వినికిడి లోపాన్ని ఇవాళే మనం గుర్తించి దాన్ని సరిచేయగలమా అనేదే ఈ నినాదం యొక్క ఆలోచన. ఆ దిశగా మన హాస్పిటల్లోనూ మన సంస్థలోనూ హై ఫ్రీక్వెన్సీ ఆడియోమెట్రీని మనం ఇక్కడ చేయగలుగుతున్నాం. బహుశా ఈ అధునాతన సాంకేతిక పరీక్షలు బహుశా మన హాస్పిటల్లో మాత్రమే ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఇంకెక్కడా నేను చూడలేదు మన తెలుగుదేశాల్లో. ఈ పరీక్ష వల్ల ముఖ్యంగా పెద్దవాళ్లలో వినికిడి లోపాన్ని మనం కొన్ని నెలలు లేదా సంవత్సరాలు ముందుగానే మనం గ్రహించి దాన్ని నివారించేటువంటి అవకాశం మనకి కలుగుతుంది. ఇది మనం గత ఐదు సంవత్సరాలుగా మనం చేస్తున్నాము. ఈ రోజున ప్రపంచ ఆరోగ్య సంస్థ దీన్ని ఒక నినాదంగా తీసుకొచ్చింది. సో మనం మన మన కర్తవ్యం ఏంటంటే వినికిడి లోపాన్ని తొందరగా గుర్తించాలి అనే ఆలోచన విధానాన్ని విధానాన్ని మన సమాజానికి చేరవేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ అందరూ మనం కలుసుకున్నాము. ఈ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి సురేఖ మేడం గారికి నా ధన్యవాదాలు. నేను ఎంత ధన్యవాదాలు చెప్పినా అది తక్కువే, ఎందుకంటే ఆమె కూడా సమాజ శ్రేయస్సు కోసం పాటుపడుతున్నటువంటి ఒక ముఖ్యమైన మన కాంగ్రెస్ పార్టీ యొక్క member. Thank you very much madam. Thank you Ram.
మా హాస్పిటల్ డాక్టర్ మేఘనాథ్ గారు ఈఎన్టీ వారు ఆహ్వానం మేరకు మరి సునీత మేడం వచ్చి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈరోజు వచ్చి మీరు మేము చేసే కార్యక్రమంలో పాలు పంచుకోవాలి అని వాళ్ళు కోరిన మీదట ఇది ఒక మంచి సామాజిక కార్యక్రమం, ఇందులో తప్పకుండా వస్తాను అని చెప్పి నేను ఈరోజు వచ్చి ఇందులో పాల్గొని మీతో పాటు ఈ కార్యక్రమాల్లో ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ ఇన్స్టిట్యూట్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. డాక్టర్ విశాల్ గారికి ఇప్పుడే మళ్ళీ మాతో పాటు సన్మానం చేయించుకున్నటువంటి డాక్టర్స్కి, అదేవిధంగా టెక్నికల్ టీమ్స్, ఇంకా అదేవిధంగా రిహాబిలిటేషన్కు సంబంధించినటువంటి టీం మా మెంబర్స్కి, వాళ్ళందరికీ, ఇక్కడ వచ్చినటువంటి ప్రెస్ మీడియా మిత్రులందరికీ, అదేవిధంగా ఎవరైతే కాక్లియర్ ఇంప్లాంట్ చేసుకున్నారో ఇక్కడ సర్జరీస్ చేసుకొని ఈరోజు స్పష్టంగా మాట్లాడుతూ, డ్యాన్స్ చేస్తూ, పాటలు పాడుతూ, అదేవిధంగా స్పీచ్లు ఇస్తూ మమ్మల్ని ఆహ్లాదపరిచారో ఆ చిన్నారులకు, వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. నిజంగా సార్ చెప్పినట్టుగా మనం ఎంత అందంగా ఉన్నా, ఎంత డబ్బున్నా, ఎన్ని కోట్ల రూపాయలున్నా కూడా మనిషి వినికిడి లేనప్పుడు ఆ యొక్క జీవితం ఒక మరి అంధకారంలో ఉన్నట్టే అని చెప్పుకోవచ్చును. ఎందుకు అనంటే మనకు ఎదుటివారు మాట్లాడేది మనకి వినపడదు, మనం చెప్పేది ఎదుటివారికి అర్థం కాదు. అదేదో బ్రెయిలీలోకి వెళ్ళిపోతే ఆ బ్రెయిలీ వాళ్ళు బ్రెయిలీ వాళ్ళు మాట్లాడుకుంటే వాళ్ళకు వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది, కానీ మనలాంటి వాళ్ళం అది రిసీవ్ చేసుకోలేమనే విషయం అందరికీ కూడా తెలుసు. కాకపోతే పూర్వకాలంలో అడ్వాన్స్ టెక్నాలజీ లేకపోవడం వలన ఇవన్నీ తెలుసుకోక చాలామంది పుట్టినటువంటి పిల్లలు అలాగే డెఫ్ అండ్ డమ్ లాగా పెరిగి వాళ్ళ జీవితాలను అంతం చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి టెక్నికల్స్ ఏదైతే అడ్వాన్స్ టెక్నాలజీ ఉందో సార్ చెప్పినట్టుగా అప్పుడే పుట్టిన బిడ్డ కూడా తన చెవులు పనిచేస్తున్నాయా లేవా అని పరీక్షించేటువంటి సాధనాలు రావడం వలన రాను రాను మనం ఈ యొక్క వినికిడి శక్తి లేని సంఖ్యను తగ్గించేటువంటి అవకాశం ఉంది అని మరి వారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా before one or two years అంటే అప్పుడు పిల్లలు మాటలు నేర్చుకునే టైం. ఆ టైంలో మనము వినికిడి శక్తిని కానీ వారికి ఇవ్వగలిగితే మనం మాట్లాడేటప్పుడు మనతో పాటు వాళ్ళు మాటలు నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళకి రిహాబిలిటేషన్ అనేది, స్పీచ్ థెరపీ అట్లాంటివి అనేది అవసరం ఉండదు. ఆ తర్వాత ఏజ్లో ఉన్న వాళ్ళకి చేస్తే వాళ్ళు అప్పుడు మాటలు నేర్చుకోవడం అంటే చాలా కష్టం కాబట్టి దానికి ఒక ప్రత్యేక డిపార్ట్మెంట్ ఉంది. ఆ డిపార్ట్మెంట్ ద్వారా ఆ పిల్లలకు మాటలు నేర్పించడం జరుగుతుంది. అది కొంచెం కష్టమైనా కూడా సాధ్యమైనటువంటి విషయమే. దాన్ని మన అందరు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు సాధ్యం చేస్తున్నారు. ఇప్పుడు మనం చూసాం చాలామంది పెద్ద పెద్ద పిల్లలు కూడా చక్కగా పాటలు పాడారు, డాన్సులు చేశారు, స్పీచ్లు ఇచ్చారు. కాబట్టి ఇది చిన్న ఇష్యూ అనుకొని వదిలిపెడతారు, కానీ అది వదిలిపెట్టకుండా చిన్నప్పటి నుంచే మనం జాగ్రత్తగా పరిశీలించి వాటికి ట్రీట్మెంట్ కానీ తీసుకున్నట్టయితే మన పిల్లల భవిష్యత్తు చాలా చాలా బాగుంటుంది అనేది మనం అందరం కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు అనంటే ఒకవేళ కొంతమంది దగ్గర డబ్బులు ఉండవు, డబ్బులు లేని వాళ్ళు మా దగ్గర డబ్బులు లేవే అని చేయించుకున్న సందర్భాలు ఉన్నాయి. నేను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు ఇటువంటి వాళ్ళు ఎవరైతే డెఫ్ అండ్ డమ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఆశలు వదిలేసుకునేవారు. ఇప్పుడు ఏదైతే మనకు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఉన్న వాళ్ళు డబ్బులు పెట్టుకోలేక వాళ్ళు చనిపో చనిపోతూ ఉంటే చూస్తూ ఊరుకునే వాళ్ళు, అంతే తప్పితే వాళ్ళ దగ్గర అంతంత కాస్ట్ పెట్టి రిప్లే రిప్లేస్ చేసుకునేటువంటి శక్తి వాళ్ళకి లేకుండేది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఈ విధంగా డెఫ్ అండ్ డమ్ వాళ్ళు చ రెండు మూడు సార్లు ఆయన దగ్గరికి వచ్చి ఉంటారు. మరి ఏ ఉద్దేశంతో ఆయన డెసిషన్ తీసుకున్నారో తెలియదు. ఆయనకు ఒక్క రూపాయి డాక్టర్ అని పేరు. ఆయనకు కడపలో ఉన్నప్పుడు పులివెందులలో ఒకటే రూపాయి తీసుకొని ఆయన ట్రీట్మెంట్ చేశాడు. ఆయన ఉన్నప్పుడు వైద్య రంగాన్ని ఒక ఒక లెవెల్కి తీసుకెళ్లారు. ఈరోజు ఆరోగ్యశ్రీ పెట్టడం కానీ, ఎన్నో మార్పులు తీసుకురావడం కానీ, అంటే ఆరోగ్యం యొక్క మనిషి ఆరోగ్యం యొక్క విలువ ఒక డాక్టర్గా ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఎన్నో నిర్ణయాలు తీసుకొని ఆ రోజు వైద్య రంగాన్ని ఒక స్థాయికి తీసుకెళ్లారు. దాంట్లో భాగంగానే ఆరోగ్యశ్రీ పెట్టారు. దాంట్లో భాగంగానే ఈ డెఫ్ అండ్ డమ్ పిల్లలకు కూడా సర్జరీ చేసేటువంటి కార్యక్రమానికి ఒక ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు కూడా ఒక పేషెంట్కు ఇవ్వడానికి ఆ రోజు ఆయన ఆరోగ్యశ్రీ కింద ఒప్పందం చేసుకోవడం జరిగింది. అయితే అది కూడా దుబారా అవ్వలేదు. ఎందుకంటే డాక్టర్స్కి చాలా కండిషనల్ ట్రీట్ అంటే ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ఆ యొక్క జీవోని తీసుకొచ్చారు. ఏంటి అంటే పిల్లలను పూర్తి స్థాయిలో పరీక్షించిన తర్వాత ఒకవేళ సర్జరీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ యొక్క బాబు కానీ పాప కానీ సక్సెస్ అవ్వగలుగుతుంది, తిరిగి ఆమెకి వినికిడి శక్తి రాగలుగుతుంది, అప్పుడే ఆ యొక్క సర్జరీ చెయ్యాలి. ఒకవేళ వీళ్ళ టెస్ట్లలో ఏమాత్రం అవకాశం లేదు, వీళ్ళకు వచ్చే అవకాశం లేదు అని తేలినట్టయితే దాన్ని రిజెక్ట్ చేయడం అన్నట్టు. ఎందుకంటే ఏడు లక్షల రూపాయలు పెట్టి సర్జరీ చేసినా కూడా ఆ అమ్మాయికో అబ్బాయికో అది సక్సెస్ అవ్వనప్పుడు దాన్ని వీళ్ళు రిజెక్ట్ చేస్తారు. అది ఇంకొకరికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఆయన కొన్ని రోజుల తర్వాత మొత్తం అందరినీ కూడా పిలిపించుకొని సర్జరీ అయిన అందరినీ కూడా, అప్పుడు సార్ కూడా ఉన్నారు, సార్ నేను లేను కానీ నేను ఫొటోస్లో చూశాను, సార్ కూడా ఉన్నారు. సార్ వాళ్ళ పేషెంట్నే ఫస్ట్ టెస్ట్ చేశారు ఆయన పిల్లలతో. ఆ రోజు ఒక పావు గంట అరగంట అని చెప్పి ఈ సర్జరీ అయిన పిల్లలందరినీ కూడా పిలుచుకొని వచ్చి దాదాపు రెండు మూడు గంటల టైం అబ్బా అతను అక్కడ స్పెండ్ చేశారు. అంటే ఆ పిల్లలు చిలక పలుకులు పలుకుతూ ఉంటే, అరుస్తూ ఉంటే ఆ తల్లిదండ్రుల మొహంలో ఆనందం చూసినప్పుడు ఆయనకు ఒక చెప్పలేని ఆనందం వేసింది. అంటే వీళ్ళు ఈ సర్జరీ కానీ చేయించకుండా ఉండుంటే జీవితాంతం వాళ్ళు డెఫ్ అండ్ డమ్గా మిగిలిపోయేవాళ్ళు. అప్పుడు సారు చేసిన సర్జరీ చేసిన వాళ్ళ అమ్మాయినే ఫస్ట్ టెస్ట్ చేసి స్విచ్ ఆన్ చేసి వాళ్ళ మాటలు వినడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత గత గవర్నమెంట్ అది తీసివేయడం జరిగింది. కానీ దాన్ని మళ్ళీ పునరాలోచిస్తే బాగుంటుందనేది నా అభిప్రాయం. ఎప్పుడైనా అవసరం ఉంటే తప్పకుండా మా మంత్రివర్గంలో కానీ మినిస్టర్ హోమ్ సీఎం గారి దృష్టికి కానీ తప్పకుండా తీసుకెళ్ళడానికి నేను ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మనం ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే మరి దాదాపు ఒక five percent ten percent five percent members దాదాపుగా ఈ వినికిడి శక్తి లేకుండా ఉంటారు అని చెప్పేసి మనకు సర్వేలో తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఏదైతే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పిందో రాబోయే రోజుల్లో వినికిడి శక్తి తగ్గకుండా ఉండాలి అంటే మనం ప్రతి ఒక్కరం కూడా జాగ్రత్తగా ఉండాలి అనేది మరి అది ఖచ్చితంగా నిజం. ఎందుకంటే ఈరోజు మా మా ఫ్యామిలీ ఇష్యూనే చెప్తాను. మా నానమ్మకు కొంచెం ఒక ఏజ్ వచ్చినాక తనకు డెఫ్ అయిపోయింది. అప్పుడు తర్వాత మా నాన్నగారికి కూడా డెఫ్, తను కూడా. ఇప్పుడు మా ఇద్దరు సిస్టర్స్కు కూడా ఒక ఒక చెవి వినపడుతుంది, ఒక చెవి వినపడదు. అంటే ఇది జెనెటికల్గా కూడా స్ప్రెడ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటుంది. జనరల్గా కూడా ఒక ఏజ్ వచ్చినాక చెవులు వినపడకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అటువంటి అనుమానం ఏమాత్రం వచ్చినా కూడా ముందుగా వచ్చి మనం స టెస్ట్ చేయించుకున్నట్టయితే మొత్తం అంటే పోయిన వినికిడిని తీసుకురాకపోయినా ఇంకా ఎక్కువ వినపడకుండా పోయే విధంగా పోకుండా ఆపగలిగే శక్తి అయినా కూడా డాక్టర్స్కి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వారు డాక్టర్ గారు చెప్పినట్టుగా ఇది ఒక ప్ర అంద ప్రజల్లో ఒక అవగాహన తీసుకురావాల్సిన కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా భవిష్యత్తులో మనము బాగుంటాము, మన చుట్టుపక్కల పరిసరాలతోటి మనం కూడా ఒక అటాచ్మెంట్ అనేది ఉంటుంది. ఒక ప్రకృతితో మనకు అటాచ్మెంట్ ఉంటుంది. అక్కడ పది మంది మాట్లాడుకుంటూ ఉంటారు, కానీ మనకు వినపడదు. మనం చూస్తూ ఉంటాం అంతే తప్పితే వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో వినపడదు. ఆ ఆనందాన్ని మనం కోల్పోతాము. మన పిల్లలతోటి, మన మన్మరాళ్ళతోటి, ముని మనమలతోటి మాట్లాడాలని ఉంటుంది. వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు ఏం మాట్లాడతారో మనకు అర్థం కాదు, కానీ వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు. ఇటువంటి ఎన్నో ఎంజాయ్మెంట్స్ అన్నీ, ఎంటర్టైన్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళ లాస్ట్ లైఫ్లో కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సార్ చెప్పినట్టుగా మనం దీన్ని చా చిన్నదిగా తీసుకోకూడదు. ఏ చిన్న అనుమానం వచ్చినా కూడా వెంటనే మనం టెస్ట్ చేయించుకోవాలి. చేపించుకొని భవిష్యత్తులో మనం బాగుండేటట్టుగా మరి మనం ట్రీట్మెంట్ తీసుకోవాలి. మరి ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా నిజంగా మీరు చాలా అదృష్టవంతులు. మీరు మీ లైఫ్లో ఈరోజు ఇంత బాగా మాట్లాడగలుగుతున్నారు, వినగలుగుతున్నారు అంటే ఆ భగవంతుడు ఆశీర్వాదం, మీ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం. అదేవిధంగా ఇలాంటి డాక్టర్లు ఈరోజు మన సమాజంలో ఉన్నందుకు ఈరోజు మీరందరూ కూడా ఇక్కడ ఇంత చక్కగా మాట్లాడగలుగుతున్నారు, ఇంత చక్కగా పాటలు పాడగలుగుతున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి ఇంత మంచి కార్యక్రమానికి డాక్టర్ గారు ఆహ్వానించడమే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు ఇంకా ఆనందంగా ఉంది. సార్, ఇట్లాంటివి ఇంకా ఇంకా ముందు సర్వీస్ ఇస్తానే ఉండాలి. మరి పేద ప్రజలు చాలామంది ఉంటారు, అటువంటి వాళ్ళను కూడా కొంత మరి మీరు చూస్తూ మరి మీ సర్వీస్లో మామూలుగా కొన్ని ఫ్రీ అని ఇంత ఇంత అని మరీ, ఎందుకంటే ఇప్పుడు ఇవాళ రేపు తెలుసు మనకి మెడికల్ దాంట్లో ఎంత ఎక్స్పెన్సెస్ అవుతున్నాయో, అదన్నీ కూడా భరించాలంటే చాలా కష్టము. కానీ బాగా నిరుపేదలు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళను ఒకటో రెండో దయచేసి మీరు మీరు ఒక హెల్ప్ చేసే విధంగా అట్లాంటి వాళ్ళని కూడా తీసుకుంటే వాళ్ళ కుటుంబానికి రక్షణ కల్పించిన వాళ్ళు అవుతారని నా యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ, మాలాంటి వాళ్ళమే రికమెండ్ చేస్తాం సార్. చాలామంది వస్తారు మా దగ్గరికి, ఇస్తే ఎంతో కొంత ఇస్తాం, మేము ఒక లక్ష ఇస్తాం, ఒకరు యాభై వేలు అట్లా ఇస్తారు. కానీ ఏడు లక్షల రూపాయలు ఒకరికి జమ చేసి ఇవ్వాలి అని అంటే అంత ఈజీ మెథడ్ కూడా కాదు. కాబట్టి మీరు ఏదో ఒక దారి చూపించి అట్లాంటి వాళ్లకు డొనేషన్స్ చేసే ఏదన్నా ఒక సిస్టమ్ అన్నా పెట్టుకొని ఆ విధంగా ముందుకెళ్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఒక ఏజ్ దాటినాక ఇంకా వాళ్ళు వాళ్ళకి ఏం చేసినా కూడా వృధా. ఏజ్ లోపల చేసేదానికి మీరు మీ వంతు కృషి చేయాలని మీ టీంకి మీకు కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరికీ కూడా పిల్లలకు ఆశీర్వాదం తెలియజేసుకుంటూ, నన్ను ఆహ్వానించినందుకు మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.